అందరికీ నమస్కారాలు సార్. నా పేరు ఫాదర్ భాష, నెల్లూరు డిస్టిక్ ఉదయగిరిలో బస్టాండ్లో నవీనా సూపర్ మార్కెట్. స్టార్టింగ్లో ఒక 4 మంత్స్ పెట్టిన 4 మంత్స్లో మనకు ప్రాఫిట్ అక్కడక్కడే సరిపోయిందండి. ఎందుకంటే మన షాప్లో ఇప్పుడు ముగ్గురు ఎంప్లాయీస్లు ఉన్నారు, తర్వాత ప్లస్ నేను. ఎందుకంటే రెండు మిషన్లు ఉంటాయి క్యాష్ కౌంటర్ దగ్గర, ఇద్దరు అక్కడ ఉండాలా, ఇద్దరు మామూలుగా ఇక్కడ ఇవ్వడానికి ఇవన్నీ ప్యాక్ చేయడానికి ఇద్దరు ఉండాలండి. అంటే వాళ్ళకి శాలరీస్ ఫస్ట్ 4 మంత్స్ వాళ్ళ దానికి సరిపోయింది. తర్వాత మనకు గ్రోత్ పెరిగిందండి. ఎందుకంటే కస్టమర్స్ వస్తేనే మనకు కూడా గ్రోత్ పెరిగేది, వాళ్ళు రాకపోతే మనకు శాలరీస్ కూడా కరెక్ట్ రావు. మొదట్లో కన్నా నాకు ఇప్పుడు రెండొంతల గ్రోత్ నాకు పెరిగిందండి. ప్రతి ఒక్కటి కూడా ఏదైనా కూడా ఒక షాప్ పెట్టామంటే మేము పెట్టిన ఆ నెలలోనే పికప్ కావాలంటే ఏది కాలేదండి. ప్రజల్లోకి పోవాలా. మనకేంటంటే ఇప్పుడు షాప్ పెట్టామండి, అందరు చిల్లర షాపులు చాలా చాలా ఉండేవి బయట. వాళ్ళని దాటి మన దగ్గర రావాలంటే మన దగ్గర ఏదో ఒకటి కొత్తదనం ఉంటేనే కదా వచ్చి. షాప్ పెట్టినప్పుడు మేము ఫస్ట్లో ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే, మేము పెట్టంగానే మనకు లక్ష లక్షలు మనకు లాభం రావాలంటే ఏది కుదరదండి. ఫస్ట్ కష్టపడాలా, ప్రజల్లోకి పోవాలా, ఫలానా షాప్ ఉంది, ఫలానా షాప్లో క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ బాగుంది, నీట్గా ఉంది. ఫస్ట్ నీట్నెస్ అండి. మా షాప్ చూసుకోండి ఒకసారి, ఫస్ట్ నీట్గా ఉండాలండి. ఎవరైనా ఒక కస్టమర్ వచ్చి తీసుకుని పోవాలంటే కూడా ఇప్పుడు డిమార్ట్లో ఎట్టా పోయి తీసుకుంటున్నారు, మా షాప్లో కూడా చిన్న డిమార్ట్ లాగా ఇది ఫీల్ అవుతున్నారండి ఇక్కడ. అంతే నేను చెప్తూనే ఉన్నా సార్. ఇప్పుడు అంటే వాళ్ళు మనకు మా మీద నమ్మకం మీద వాళ్ళు అడుగుతారు సార్, కరెక్ట్ చెప్తే మేము పెట్టుకుంటాం సార్ అని చెప్తే, మేము ఏదో వాళ్ళకి ఏదో మాటలు మనకు మీరు పెట్టేయండి మీకు లక్షలు వచ్చేస్తాయని ఈ విధంగా చెప్పకూడదు సార్. ఉన్నది వాస్తవం ఫస్ట్ పెట్టుకోండి, పెట్టుకున్న తర్వాత మీకు ప్రజల్లోకి పోవాలా, కస్టమర్స్ మీకు కన్వర్ట్ కావాలా, మీ షాప్కి మళ్ళీ తిరిగి రావాలంటే అది కొద్దిగా టైం పడుతుంది. మీరు పెట్టుకోండి, ఒక 4 నెలలు మీరు ప్రాఫిట్ రాకపోయినా ఓపిక పట్టిన తర్వాత మళ్ళీ అదే క్లిక్ అయిపోద్ది. నిదానమే ప్రధానం. మేము పెట్టంగానే మేము ఇన్ని లక్షలు పెట్టేసామే, దానికి వడ్డీ కూడా మనకు రావట్లేదే అని ఆ ఫీలింగ్తో పెట్టకూడదు. పెట్టమంటున్నారు వాళ్ళు, డబ్బులు 15 లక్షలు అవుతాయంట, 15 లక్షలు అయితే మనకు ఎట్టొస్తుంది, మనకు మళ్ళీ ఆ 15 లక్షలకి మనం వడ్డీనా మేము సంపాదించుకోగలుగుతామా? ఫస్ట్ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళు కరెక్ట్గా తెస్తారా, SuperK మళ్ళీ మధ్యలోనే ఎత్తేస్తారా, వాళ్ళ డౌట్ నాకు అడిగింది వాళ్ళు. SuperK మళ్ళీ డౌట్గా మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, SuperK మళ్ళీ సెంట్రల్ ఉంటుందా, మళ్ళీ ఎత్తేస్తారా, ఎత్తేస్తే మన పరిస్థితి ఏంది, ఆ విధంగా డౌట్స్ కూడా అడిగారు వాళ్ళు. ఆ విధంగా అంటే మీ వస్తువు మీ దగ్గరనే ఉంటుంది, మీరు పెట్టిన పెట్టుబడి మీ దగ్గరనే ఉంటుంది, వాళ్ళ దగ్గర ఏముండదు. వాళ్ళు మీరు ఎంత పెట్టుబడి పెట్టారో అంత మీకు సామాన్లు మొత్తం పంపించేస్తున్నారు. ఒకవేళ మీరు చేయని పరిస్థితుల్లో వాళ్ళు మళ్ళీ తీసుకొని మీకు ఎంత ఉందో స్టాక్ వాళ్ళు మళ్ళీ రిటర్న్ చేస్తారు మీ క్యాష్. దానివల్ల మీకు లాస్ ఏమి లేదు. పెట్టుకోండి, సక్సెస్ కావాలి ఫస్ట్, ప్రజలకి పోవాలా, కస్టమర్లు మన షాప్కి రావాలా. సూపర్ మార్కెట్కి మీరు ఫస్ట్ లొకేషన్ చూసుకోండి. ఈ లొకేషన్లో మనకు సక్సెస్ అవుద్దా లేదా అంటే, మేము ఎక్కడో మేము సూపర్ మార్కెట్ పెట్టేసాము, అక్కడ లాస్ట్లో పెట్టేసాము వస్తారంటే కొద్దిగా కష్టమే. లొకేషన్ మెయిన్, జనాలు ఉండే చోట, జనాలు మామూలుగా ఉండే చోట అక్కడ లొకేషన్ చూసి పెట్టుకుంటే బెస్ట్. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా షాపు కొద్దిగా పెద్దది ఉన్నట్టు, అంటే 20 by 30 ఇలాగుంటే షాపు బాగుంటుందండి. సపరేట్గా గోడం కూడా దానికి అవసరం లేదు, ఇది ఈ సైజులో ఉంటే చాలు. ఫ్రాంచైజ్ తీసుకుంటే కంపెనీ వాళ్ళే పంపిస్తారు, లేదు మీరు ఓన్గా పెట్టుకోవాలంటే అది మీరు వెతుక్కోవాల్సింది. మీరు SuperK, ఒకవేళ మీరు SuperK మీరు ఫ్రాంచైజ్ తీసుకోవాలనుకుంటే SuperK వాళ్ళ నెంబర్ ఉంటుంది. వాళ్ళు ఫలానా చోట మీరు ఎక్కడ పెట్టాలనేది వాళ్ళకి చెప్తే వాళ్ళు లొకేషన్ చెక్ చేసుకుంటారు, లొకేషన్లో సక్సెస్ అవుద్దా లేదా. నాకు కూడా ఒకటే చెప్పారు, నేను పెట్టేటప్పుడు ఒకటి చెప్పారు, సార్ ఈ లొకేషను మేము ఇప్పుడిప్పుడే మీకు స్పాట్లో మేము ఇవ్వదలుచుకోలేము, లొకేషన్ పైన చెక్ చేసుకొని ఓకే అంటేనే ఇస్తామండి అని చెప్పారు. వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఎక్కడ షాప్ పెట్టాలో ఆ షాప్కి ఒక అర మైలు ఈ సైడు, ఒక అర మైలు ఆ సైడు వాళ్ళు లొకేషన్ ఫోటో తీసుకుని కెమెరా తీసుకొని వాళ్ళు వెళ్తారండి. ఆ లొకేషన్ వాళ్ళు పై వాళ్ళకి బెంగళూరు వాళ్ళకి పంపిస్తారు. ఆ బెంగళూరు వాళ్ళు ఓకే ఈ లొకేషన్లో చూసుకొని పాపులేషన్ చూసుకుంటారు, ఈ ఏరియా పాపులేషన్ ఎంత, ఎంత వరకు మేము సక్సెస్ చేయగలుగుతాము అని. అంటే వాళ్ళు కూడా మీకు మీరు రాగానే డబ్బులు తీసుకొని మేము ఇచ్చేస్తామని ఇవ్వరండి. ఆ విధంగా లొకేషన్ చూసుకొని మీకు ఎప్పటికీ SuperK వాళ్ళు మీకు అండగా, మీకు మీ మంచి కోసమే వాళ్ళు చెప్తారు. ఏదైనా వాళ్ళు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ ఎట్లా చేస్తారంటే, మీరు ఇక్కడ షాప్ నేను పెట్టేస్తానండి, నేను మీ SuperK తీసుకుంటాను అంటే కూడా ఇవ్వరు. మీరు బాగుంటేనే కంపెనీ బాగుంటుంది, బాగుండేది. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఆ ఏరియా చెక్ చేసుకుని ఆ ఏరియాలో SuperK పెడితే సక్సెస్ అవుద్దా లేదా, ఆ ఏరియాలో ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు, చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారు, దాన్ని బట్టి చుట్టుపక్కల ఎన్ని మార్కెట్స్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ కడప ఉందండి. కడపలో SuperK పక్కనే డిమార్ట్ ఏదో ఉంది, పక్క పక్కనే. వాళ్ళకి జరిగేది వాళ్ళకి జరుగుతుంది, వీళ్ళకి జరిగేది వీళ్ళకి జరుగుతుంది. SuperK ఏం తగ్గలేదు, అక్కడ బాగానే ఉంది. వాళ్ళు ఆ విధంగా అండి మనకు ఆలోచించే, మన సేఫ్టీ కోసమే ఆలోచించి ఈ విధంగా ఈ లొకేషన్లో మీరు పెట్టుకుంటే సక్సెస్ అవుతారు అని వాళ్ళు ఓకే నమ్మితేనే వాళ్ళు మీకు ఫ్రాంచైజ్ ఇస్తారండి. అది ఏదో మేము SuperK తీసుకోవాలని వాళ్ళు వచ్చి డబ్బులు పెట్టేస్తే మేము ఇచ్చేస్తాంలే అని అది ఏం కాదండి. నేను ఫస్ట్ ఎట్టున్నానో ఇప్పుడు కూడా సేమ్ అంతే ఉన్నానండి. అంటే నాకు గ్రోత్ పెరిగింది, ప్రజల్లోకి పోయింది, కస్టమర్స్ రాబట్టుకున్నాం మేము.
3 months 4 months మేము కష్టపడాలా, ప్రజల్లోకి పోవాలా. ఈ విధంగా మేము స్టోర్ పెట్టున్నాము, మీరు కావాలంటే బయట రేట్లు చెక్ చేసుకోండి, బయట రేట్లు చెక్ చేసుకొని మా షాప్ రేట్లు చెక్ చేసుకోండి, దానికి దీనికి కంపేర్ చేసుకోండి, ఓకేనంటే రండి, ఒక 1 మంత్ వచ్చి చూసిపోండి. SuperK తీసుకున్నందుకు 100% హ్యాపీ అండి, 100% హ్యాపీ. నేను ఫస్ట్ నుంచి SuperK తీసుకోవాలన్నప్పుడు కూడా హ్యాపీ, ఇప్పుడు కూడా హ్యాపీ. అప్పుడు కూడా నేను SuperK ఎందుకు తీసుకున్నానా అని నాకు అనిపించలేదు, ఇప్పుడు కూడా నాకు SuperK ఎందుకు అని ఇప్పుడు అనిపించలేదు. అయిందండి. మనకు మన వరకు చాలా వరకు హెల్ప్ చేస్తారండి కూడా. ఒకవేళ మనకు ఫెస్టివల్స్ వచ్చింది, మనకు స్టాక్ సరిపోదు, మనకు ఒక 2 lakhs మాకు క్రియేట్ కావాలి, 4 lakhs మనకు క్రియేట్ కావాలి, మన సక్సెస్ ని బట్టి వాళ్ళు క్రియేట్ ఇస్తారు. ఇప్పుడు మనకు ఇక్కడ ఉండే స్టాక్ సరిపోదు సార్, మేము ఒక 10 లక్షలకి మేము స్టాక్ పెట్టుకుని ఉన్నాం, ఈ స్టాక్ మనకి సరిపోదు ఫెస్టివల్స్. వాళ్ళు కావాలంటే రిక్వెస్ట్ చేసుకుంటే మనకు 2 lakhs అయినా 4 lakhs అయినా వాళ్ళు క్రియేట్ ఇస్తారు. 2-3 రోజులు, 3 రోజులు 4 రోజులు ఒక వారం కన్నా మేము వాళ్ళు క్లియర్ చేస్తాం. SuperK నేను వేరే వాళ్ళు ఎవరు వచ్చి అడిగినా నేను వాళ్ళకి అదే చెప్తున్నాను SuperK, ఎందుకంటే వేరేది నాకు తెలియదు, వేరే ఇలాంటి ఫ్రాంచైజీలు ఉన్నాయని తెలిసింది. ఎందుకంటే మనకు దగ్గరలో ఏది ఉంటే అది తీసుకోవడం బెస్ట్. ఈ SuperK బెస్ట్. నాకు ప్రకాశం కానివ్వండి, ఈ సైడ్ నెల్లూరు, ఈ సైడ్ కడప, ఆ సైడ్ ఈ మనకు దగ్గర కదా, 2 hours మనకు స్టాక్ వచ్చేస్తుంది. వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళు నాకు అడిగినా SuperK గురించి అడుగుతారని నాకు తెలుసు, వేరే మార్కెట్ గురించి నాకు అడగరు కదా. నేను పెట్టుకున్నది కూడా SuperK కదా. వాళ్ళు SuperK పెట్టాలనుకునే వాళ్ళు నాకే అడుగుతారు, SuperK మీరు 2 సంవత్సరాల నుంచి పెట్టున్నారంట కదా, మీరు బాగా సక్సెస్ ఉంది అంట కదా అని అడుగుతున్నారు. అవునండి, నాకు సక్సెస్ వచ్చింది SuperK వల్లనే, మీరు కావాలంటే SuperK పెట్టుకోండి అని నేను వాళ్ళకి జనరల్గా ఆఫర్స్ ఇస్తున్నందువల్ల సూపర్ కేలో ఇప్పుడు డ్రింక్స్ ఇస్తున్నామండి, 75 రూపీస్కి ఇస్తున్నాం. ఏది థమ్స్అప్ కానీ స్ప్రైట్ కానీ. ఇక్కడే బయట ఎవరైనా పోయి కస్టమర్ బయట మెంబర్షిప్ ఉండనివ్వండి, మెంబర్షిప్ లేదని, మెంబర్షిప్ లేని వాళ్ళకి 89 రూపాయలు పడుతుంది. అదే గోల్డ్ మెంబర్షిప్ కార్డు ఉండే వాళ్ళకైతే 75 రూపాయలకి ఇస్తున్నాం. అదే కస్టమర్ బయట తీసుకోవాలంటే 105 రూపాయలు, ఒక్కొక్క చోట 110 రూపాయలు తీసుకుంటారు అదే బాటిల్. వాళ్ళు అదేనండి, చాలా హ్యాపీగా ఉండే వాళ్ళు వచ్చి ఈ విధంగా ఎక్కడ ఇవ్వరు కదా, ఆయిల్ ప్యాకెట్ ఎవరు ఇవ్వరు కదా, ఆయిల్ ప్యాకెట్ కోసమే వచ్చే చాలా మంది ఉన్నారు, థమ్స్అప్ల కోసం వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆ విధంగా వాళ్ళకు సాటిస్ఫై అయితేనే కదా వాళ్ళు తీసుకుపోయేది, వాళ్ళు హ్యాపీగా వచ్చే తీసుకుపోయి ప్రతి ఒక్కటి ఆఫర్స్ అనేది మనం ఇప్పుడు మేము చెప్పడం లేదండి, వాళ్ళకి వాళ్ళే సెల్లో చూసుకుని వచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి SuperK యాప్ ఉందండి ఇక్కడ, ఆ యాప్లు చూసుకుంటున్నారు, ఈ ఆఫర్ ఉందంట కదా, ఈ ఆఫర్ ఉందంట కదా, ఈ ఆఫర్ ఉందంట కదా, వాళ్ళే వచ్చి చూపిస్తున్నారు. SuperK వచ్చిన కస్టమరు ప్రతి ఒక్కరు హ్యాపీనండి.